ఈ రీజియన్లో అండి మనం ఏమంటామంటే గోదావరి రిఫ్ట్ వ్యాలీ అని చెప్పి ఒక వీక్ జోన్ ఉంది. ఈ ప్రాంతంలో ఇదివరకు కూడా చాలాసార్లు earthquakes వచ్చాయి. కానీ ఇటీవల కాలంలో రెండు రెండు earthquakes రావడం సంభవించింది అంతే. కానీ ఇదేం మనకి ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఇదివరకు వచ్చే earthquakes ఫ్యూచర్లో కూడా వస్తాయి. సో ఇది పెద్ద సెన్సేషనల్ ఇష్యూ ఏమీ కాదు. ప్లేట్ టెక్టానిక్స్ ఒక బేసిక్ థీరీ అనమాట. దీనికి ఏంటంటే మన భూమి పైభాగంలో what we call plates, ఇవి కాన్స్టెంట్గా కదులుతూ ఉంటాయి. ఈ మూమెంట్ ఉండడం వల్ల స్ట్రెస్సెస్ జనరేట్ అవుతాయి. ఈ స్ట్రెస్సెస్ జనరేట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే వీక్ జోన్ ఉందో ఆ వీక్ జోన్ బ్రేక్ అయ్యి earthquakes వస్తాయి. ఈ earthquakes ఎంత పెద్దగా ఉంటాయి, ఎంత చిన్నగా ఉంటాయి అన్నది ఇప్పుడు మనం ప్లేట్ లోపల ఉన్నామా, ప్లేట్ బౌండరీ దగ్గర ఉన్నామా దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణ లాంటి రీజియన్స్ ఏంటంటే ప్లేట్ బౌండరీకి దూరంగా ఉన్నాం. సో ఇక్కడ ఇక్కడ కూడా earthquakes వస్తాయి, కానీ అంత లార్జ్ మ్యాగ్నిట్యూడ్ earthquakes రావు.